ఇప్పుడు ఇది చర్చి, ఇది చర్చి అండి. మేము ఇన్ని రోజులు ఇందులో ప్రేయర్ జరుగుతుంది, అందులో సండే స్కూల్, సిస్టర్ మీటింగ్స్, భోజనాలు ఇవన్నీ ఉంటాయి. అందులోకి వెళ్తాం, ఇంట్లోకి వెళ్తాం. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మమ్మల్ని ఎందుకు రానిస్తలేరు? ఇంతమంది చంటి బిడ్డలు వేసుకొని వచ్చాము మేము. రోడ్డు మీద ఇంత చెమటలు పడుతుంటే మమ్మల్ని రానిస్తలేరు. వాడంటే అది కీప్ అంటే ఇప్పుడు మా సిస్టర్ చెప్తున్నారు. దానికి అంత యాక్సెస్ పోలీసులు చేతిలో పట్టుకొని తీసుకొని పంపిస్తున్నారు. ఎందుకు ఆమెకు అంత రైట్స్ ఏమున్నాయి, మాకు లేని రైట్స్ ఏముంటాయి చెప్పండి?
అసలు ఎవరు ఈ చర్చిని కబ్జా చేసింది ఎవరు అసలు?
రాగి వీరాచారి అనేటోడు ఉన్నాడండి. వాడు పాస్టర్ కాదు, ఒక విశ్వాసి కాదు, రక్షణ లేదు. రక్షణ పొందిన వ్యక్తి ఎవరైనా సౌమ్యంగా ఉంటారు, ఆ విశ్వాసులతోటి కలిసి పనిచేస్తారు. వాడు విశ్వాసులను అందరినీ కొరడబెట్టి కొట్టినట్టు చేస్తున్నాడు. మేమే కాదు, ఎక్కడెక్కడ 10,000 20,000 చర్చిలు ఉన్నాయని అంటారు. అన్ని చర్చిలలో ఇదే దౌర్జన్యాలు, అందరు విశ్వాసులు ఇదే బాధపడుతున్నారు. మా చర్చిలో కూడా ఇదే రౌడీలను తయారు చేశారండి. మాది ఎల్బీ నగర్ ఫిలడెల్ఫియా చర్చి. అక్కడ సాల్మోన్ అనేటోడు, సూర్యనారాయణ అనేటోడు ఉంటాడు. రౌడీలుగా మార్చి మా చర్చి నుంచి 60 lakhs తీసుకున్నాడండి. ఇది ఏందని ప్రశ్నిస్తే ఆడోళ్ళందరినేమో వ్యభిచారులు అని అంటాడు. ఆడోళ్ళు చర్చికి వచ్చే ఆడోళ్ళు వాళ్ళందరూ బ్రదర్స్ ఏమో కేసులు పెట్టిస్తాం, ఉద్యోగాలు తెప్పిస్తామని అంటారు. నా హస్బెండ్ ఉద్యోగి అండి, గవర్నమెంట్ ఉద్యోగి. వస్తే ఉద్యోగం ఉడబిక్కిచ్చేసాను బెదిరిస్తాడు, కేసులు పెడతాను బ్రదర్స్ని బెదిరిస్తాడు, పైసలు తీసుకెళ్ళిపోతాడు. ఇదేందని ప్రశ్నిస్తే గొడవ, ఏమని కొట్టారు, మా సంఘ పెద్ద వాళ్ళ మిస్సెస్ని కొడితే మూతి పగిలింది. ఈ అన్ని చర్చిలలో ఇదే సిచ్యువేషన్ అండి. వీడికి ఏం అధికారం ఉంది? సేవకులను శాసిస్తాడు, వీడికి ఏం అధికారం ఉంది? వీడికి ఏం అధికారం ఉందో చెప్పాలి. ఒక సేవకుడు అనేటోడు తర్ఫీదు పొందాలి. వీడి సేవకుడు కాదు, ఏం కాదు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, లీగల్ అఫైర్స్ చూసుకోవడానికి పెట్టుకున్నామని కొంతమంది చెప్తారు. ఆ కురియన్ అంకుల్ అనేట ఆయన ఉన్నాడు, మరి ఆయనకన్నా జ్ఞానం ఉందో లేదో మాకైతే తెలియదు. కానీ లీగల్ అఫైర్స్ చూసేటోనికి విశ్వాసులను బాధించాల్సిన అవసరం ఏముంటుందండి? పుల్పిట్ ఎక్కాల్సిన అవసరం ఏముంటుందండి? సేవకుల మీద అధికారం ఉంటుందా ఎవరికన్నా? వాడికి ఏం హక్కు ఉన్నదని విశ్వాసులందరూ కూడే కూస్తున్నారు. వాడు నిరూపించుకోవాలి. దయచేసి మీరు కూడా మీడియా వాళ్ళు న్యాయం అన్యాయాలు మీ న్యాయం కోసం పోరాడతారు కదా, మీరు కూడా మాకు న్యాయం చేయండి. ఆ రేవంత్ రెడ్డి ఆ తీన్మార్ మల్లన్నకి ఏం పని ఉందో, ఆ ఊరి మీద పడి దండుకోవడానికే గెలిచినట్టుంది, జనాలను మభ్యపెట్టి గెలిచిండు. ఆయన వచ్చి ఇక్కడ మొన్న వచ్చిపోయిండు. ఆయనకి ఏం అవసరం? రాగి వీరచారికి హెచ్చరిస్తున్న మహిళా క్రిస్టియన్ మీ మహిళలుగా మేము హెబ్రోన్ కోసం మా ప్రాణాలు ఇస్తాం, కానీ వాడిని మాత్రం వదిలిపెట్టేది లేదు, ఖబర్దార్ అని చెప్తున్నాం. మా రోడ్డు మీద కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకుంటాం యేసు ప్రభు కోసం, కానీ వాడి ఆకృత్యాలు భరించుకుంటే మాత్రం మేమైతే ఊకునేది లేదు. వాడు 2 షర్టులు ఒక చెప్పుల జతతోటి వచ్చినాను వాడే ఒప్పుకున్నాడు.
వాడే ఒప్పుకున్నాడు, కోర్టులో ఒప్పుకున్నాడు. వాడికి 9 నెలల జైలు శిక్ష పడింది. వాడు తప్పించుకొని కోట్ల రూపాయలు, వాడు 2 అంగీలు ఒకరు చెప్పుల జాత ఉన్నాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళని కొంటుండు, గవర్నమెంట్ని కూడా కొంటుండు. అంటే వాడి దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎంతమంది విశ్వాసుల డబ్బులు వాడి దగ్గర ఉన్నాయి. వాడు నాశనం అయిపోతాడు, వాడి భార్య నాశనం అవుతుంది, వాడి పిల్లలకు శాపం వస్తుంది, వాడు అడక్క తింటాడు. బైబిల్లో ఉంది, యూదా ఇస్కరియోతు యూదా అనేటోడు ఉంటాడు, వాడు పాపం చేసి ఊరేసుకొని చనిపోయాడు. వీడు కూడా అసొంటి గతి పడుతుంది, విశ్వాసులు చూస్తారు. మేము హెచ్చరిస్తున్నాం, వాడు బానంతటి వాడు సంపాదించిన ప్రతి రూపాయి హెబ్రోన్లో అప్పచెప్పాలి. తర్వాత సామాన్య విశ్వాసులతోటి వాడు కూర్చోవాలి. అంతవరకు మేము వదిలిపెట్టము. వాడు వదిలిపెట్టే డబ్బులతోటి ఇది డబ్బులు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. వాడు మాత్రం వాడు చేసిన పాపాలన్నీ హెబ్రోన్లో ఒప్పుకొని ఒక కాడ కూర్చోవాలి, మూలకు కూర్చోబెడతాం కూడా. ఇదే ఖబర్దార్, మేము హెచ్చరిస్తున్నాం కూడా.
ఇందులో తీన్మార్ మల్లన్నకి ఏం సంబంధం? ఎమ్మెల్సీ ఆయన
డబ్బులు తీసుకున్నాడట అండి, కోటి రూపాయలు మాట్లాడుకున్నాడట teenmaar mallanna. 50 లక్షలు తీసుకున్నాడంట. ఆయనకు సపోర్ట్ చేయడం, దొంగకు సపోర్ట్ ఇస్తారా అంటే గవర్నమెంట్ ప్రభుత్వ ప్రతినిధులు అనేటోళ్ళు దొంగకు సపోర్ట్ చేస్తారా, ప్రజల పక్షాన ఉంటారా?
ప్రజా గొంతుకుంటాడు ఆయన.
ప్రజాప్రతినిధి అంటే అర్థం ఏంటి?
ఆయన ప్రజాప్రతినిధి అంటాడు, ప్రజల కొరకు పోరాడతాడు, న్యాయమైంది అన్యాయమైంది మాట్లాడాలి కదా.
ప్రజల కోసమే కదా. మరి ఇవాళ రాజకీయాలు అంటే నమ్మకం లేకుండా పోతుంది. దొంగ రాజకీయాలు సంపాదన కోసం వస్తున్నారని సామాన్యులకు కూడా అదే వచ్చేసింది ఆలోచన. ఆ తీన్మార్ మల్లన్నకు బుద్ధి ఉండాలి మరి. ఆయన ఛానల్ పెట్టుకొని ప్రజల పక్షాన పోరాడిండు కదా ఇన్ని రోజులు. మరి ఇంతమంది విశ్వాసులు పక్షాన నిలబడతాడా? దొంగకు సపోర్ట్ చేసి రాత్రి రాత్రిలో వచ్చి కోటి రూపాయలు తీసుకుంటాడా? ఆయన గవర్నమెంట్ రేవంత్ రెడ్డికి కూడా మేము సూచిస్తున్నాం ఏంటంటే, అరే తీన్మార్ మల్లన్న కూడా సస్పెండ్ చేయాలి, ఆయన పనికిరాడు, దొంగకు సపోర్ట్ చేసేటోళ్ళు పనికిరారు సమాజంలో, అదని చెప్తున్నాం.
ప్రశ్నించే గొంతును నేను ప్రజల పక్షాన ఉంటున్నాను, రోజు మార్నింగ్ లైవ్లో కూడా మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది మీ దగ్గర డబ్బులు ఇట్లా తీసుకొని మిమ్మల్ని అన్యాయం చేయడం,
మేము నమ్మామండి ఇన్ని రోజులు, పాపం teenmaar mallanna అట్లనే చేస్తున్నాను అనుకున్నాము. ఒకసారి ఎమ్మెల్సీ అయిన తర్వాత ఆయన నిజ బండారం అంతా బయటపడింది, డబ్బుల కోసమే ఎమ్మెల్సీగా ఎన్నుకోబడ్డాడని మేము అనుకుంటున్నాం. మరి ఇట్లాంటివి ఇంకెన్ని దొంగ తీరుగా సంపాదించుకున్నాడో మాకు అవసరం లేదు. కానీ మా చర్చి విషయానికి వస్తుంటే ఆయన బండారం అంతా బయటపడుతుంది. ఆయన 50 లక్షలు కోటి రూపాయలకు మాట్లాడుకుంటా అంటే దేశం మీద పడి ప్రజల మీద పడి సంపాదించుకోవడానికే వచ్చిండ ప్రజల్లోకి అనేసి అనుకుంటున్నాం.
ఇలాంటి వ్యక్తికి ఎమ్మెల్సీ అవసరం లేదంటారు?
అవసరం లేదండి, సస్పెండ్ చేయాలి అనేసి గవర్నమెంట్ని అనుకుంటున్నాం.
పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చర్య తీసుకొని ఆయన సస్పెండ్ చేయాలనేసి మేము అనుకుంటున్నాం. వెంటనే చర్య తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం.
ఏం చెప్తారు తీన్మార్ మల్లన్న ఏం చెప్తారు?
అదే అండి, మీరు నీతి న్యాయ ప్రజలు ఎన్నుకున్నారు, నిన్ను ప్రజల పక్షాన నిలబడాలనేసి అనుకుంటున్నాను. ఇట్లాంటి దొంగలను, రౌడీలను, ఈయన క్రిస్టియన్ నయీం అండి, వీడు క్రిస్టియన్లో నయీము, సొసైటీలో నయీం ఉన్నాడు కదా, వాడు చచ్చినట్టు వీడు చావాలనేసి మేము అనుకుంటున్నాము. వీడు మమ్మల్ని అందరు చాలా, వాడు బయటికి వస్తే మాత్రం మర్డర్స్ జరుగుతాయండి.
మా చర్చిలోనే మర్డర్స్ చంపేస్తామని బెదిరిస్తున్నాడండి. ఇట్లాంటి అనేక చర్చిలు ఉన్నాయి, అనేకమైన ప్రజలు బాధపడుతున్నారు. తీన్మార్ మల్లన్న కాదండి, ఇంకా చాలా మంది పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు, గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఇట్లాంటి దొంగలను సపోర్ట్ చేస్తే ఉసురు కొట్టుకొని పోతారు. ఇంకో ధర్నాలు చేస్తాము మేము, డిసైడ్ అవుతాం. వాడిని మాత్రం ఆడోళ్ళ చేతిలో గీడ్చుకొచ్చే పరిస్థితి వస్తుంది. అది ఆలోచించుకోమని చెప్తున్నా వీరాచారి గారికి.